Call upon the Honorable Finance Minister to address the gathering.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, చీఫ్ సెక్రటరీ గారికి, డీజీ గారికి, విచ్చేసినటువంటి కార్యదర్శులకు and the new team 26, the chosen few of the state, ముఖ్యమంత్రి గారి ఆలోచనల్ని, ప్రభుత్వ ఆలోచనల్ని క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ చేసి ఫేస్ ఆఫ్ the గవర్నమెంట్గా కనపడేటువంటి కలెక్టర్లందరికీ కూడా ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. మూడు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఎవాల్వ్ అవ్వడం నేను చూశాను ముఖ్యమంత్రి గారి ఆలోచనలతోటి. When we started, we started with retrospective impact thinking. ఏం జరిగింది రాష్ట్రంలో, ఎక్కడికి వెళ్ళాం, మనం ఎక్కడున్నాం, అక్కడి నుంచి మొదలుపెట్టాం. ఇవాళ we are in a prospective note. Prospective నోట్లో కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచనలు ఎంత స్పష్టంగా ఉన్నాయనంటే ప్రతి దానికి ఒక యార్డ్ స్టిక్, ప్రతిదానికి ఒక మెజరబిలిటీ అనేటువంటిది ఉండాలి పర్ఫార్మెన్స్లో. ఎందుకు అనంటే కామన్ మ్యాన్కి ఇప్పటికీ కూడా collector is the face of the government. So deliverables అన్నీ వెళ్ళాల్సింది, జిల్లా యంత్రాంగంలో పనితీరు ఇంప్రూవ్ కావాల్సింది, కీలకమైనటువంటి స్థానం కలెక్టర్. అందులో మీ కెరియర్లో this is the most aspired post. దీనికి మీరు now you been chosen few by the Chief Minister. Now it's your responsibility, it's your turn to start delivering the Chief Minister's ideas. And I can tell you, vouch you for certain things. నాకు ఒక 30 సంవత్సరాల ఎంతో సుదీర్ఘ పయనం చేశాను నేను. 30 సంవత్సరాలలో ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయాన్ని కొత్తగా ఆలోచించే ఎనర్జీ జీలు ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఎదురుగా చెప్పడం కాదు, it's rarest phenomena. ఒక మనిషిలో ఇట్లా ఉండడం, ఒక తపన, ఆరాటం, ఇంకా ఏదో చేయాలి, ఇంకా బెటర్గా చేయాలి, ఇంకా అద్భుతంగా చేయాలి అనేటువంటి నెవర్ ఎండింగ్ జీల్ ఉన్నటువంటి లీడర్తో పనిచేయడం is the greatest opportunity for you to raise your benchmarks, to raise your capabilities. మనం అందరం కూడా కాంప్లసెన్సీ లైఫ్లో చాలా ఈజీగా సెటిల్ అయిపోతాం. కలెక్టర్ అయిపోయాము అనగానే మేము అచీవ్ అయిపోయాం, మంత్రి అవగానే మేము అచీవ్ అయిపోయాము అనేటువంటిది. ముఖ్యమంత్రి గారికి ఎవ్రీ డే ఆయన బార్ పెంచుతూ ఉంటారు మాకు. సో మీ కలెక్టర్స్ కూడా don't be satisfied. I don't think you will have an opportunity to live a satisfied life, because your bar will be like a bamboo tree. It will grow by the night, it will grow by the day. Your bar will be constantly upgraded every day, every minute. There's a challenge in you to rise up to the Chief Minister's occasion. That's what give you the confidence, I tell you. I mean, అది అద్భుతమైనటువంటి కాన్ఫిడెన్స్ వస్తుంది ముఖ్యమంత్రి గారి ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అయ్యి మనం ఆ డెలివర్ చేసిన రోజున అటు పబ్లిక్ సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది, మన సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది, మన కేపబిలిటీస్ పెరుగుతాయి. So it's a rarest opportunity, I'm telling you, the young team here.
Get the best, do the best. ముఖ్యమంత్రి గారి ఆలోచనల్ని ట్రాన్స్లేట్ చేయండి, డెలివర్ చేయండి. We all are with you. It's a political governance. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉంటారు. So we are there. ఒక చిన్న ఎగ్జాంపుల్, ప్లానింగ్ డిపార్ట్మెంట్ అనేటువంటిది గత 70 సంవత్సరాలలో అదొక పోస్ట్ మార్టం డిపార్ట్మెంట్ లాగా ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో planning department plays a very key role. I mean, it totally changes its face, it changes its importance, changes the direction. ఇవాళ అన్ని శాఖలకి ముఖ్యమంత్రి గారు మెజరబుల్ బెంచ్ మార్క్స్ ప్లానింగ్ నుంచి పెడుతున్నారు. రేపొద్దున మీరు జిల్లాలోకి వెళ్ళిన తర్వాత కూడా జిఎస్డిపి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత now we have topped the nation లెవెల్లో. We have crossed 10.5%, whereas national average is 8.8% ఉన్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు మొదటి రోజున జీడిపి జిఎస్డిపి చెప్తే I'm sure 60% or 70% of the people would have said ఇది అవసరమా కలెక్టర్లకి, ఏదో రెవెన్యూ పేపర్లు, 4 ఫైనాన్స్ పేపర్లు, 4 స్కీములు చెప్పకుండా ముఖ్యమంత్రి గారు ఏంటి ఈ జిఎస్డిపిల మీద వెళ్తున్నామని మాతో సైతం అనుకున్నాం. Now we are seeing the result. It is transforming the economy. See, unless we build the economy, nothing can be delivered. So మనం తక్కువ బుర్రలు ఉపయోగిస్తే చాలు. ముఖ్యమంత్రి గారు ఆలోచనల్ని ఇంప్లిమెంట్ చేయగలిగితే I'm sure the results will fall in place. I've seen it happening once, not once, twice, but many a times. I just wish you all the good luck for the new collectors. This team 26 must deliver by the day, by the night. There's no tomorrow. It's today. You are measured today, you are measured now, you are measured every minute. You in the sense, we all are. The Chief Minister's direction is very, very clear. We all are measured by the day, by the night. Let us perform, live up to the expectations of the people, and let's work under the leadership of the great leader, our Chief Minister. Thank you.
Thank you, sir, for those inspiring words. May I request the Honorable Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu garu, to give the
అత్యధికంగా మనకి ఫిర్యాదులు అందాయి. వీటి గురించి మనం గత 3 కలెక్టరేట్ సమావేశాల్లో కూడా చర్చించుకున్నాం. మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం, ఈ ప్రభుత్వం విజయాన్ని కొలిచేది ఏదో ఫైళ్లతో కానీ నివేదికలతో కానీ కాదు. ఒక పౌరుడు రెవెన్యూ సేవను ఎంత త్వరగా, ఎంత నాణ్యతగా పొందగలడో అనేదే ముఖ్యం. రెవెన్యూ శాఖను పటిష్టం చేసేందుకు అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించుకునేందుకు ప్రజా పరిష్కార విధానం PGRS తీసుకొచ్చాం. దీన్ని ప్రభుత్వం చాలా సీరియస్గా అమలు చేస్తూ ఉంది. ఇందులో వచ్చే ప్రతి సమస్యను పరిష్కారం చూపిస్తూ ఉంది. థర్డ్ పార్టీ ఆడిటింగ్ కూడా చేస్తూ ఉన్నాం. పీజీఆర్ఎస్లో తిరస్కరించబడినటువంటి దరఖాస్తులు రాష్ట్ర స్థాయిలో మరియు జిల్లా స్థాయిలో రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్ అలాగే తహసీల్దార్ నేతృత్వంలో ఆడిట్ బృందాలను ఆడిట్ చేస్తూ ఉన్నాం. వారు పిటిషనర్ కేసు వారీగా చూస్తూ ఉన్నారు. తిరస్కరించిన ప్రతి ఒక్క ఉత్తర్వును కూడా స్పీకింగ్ ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా నాలా చట్టాన్ని రద్దు చేయడం, భూ యజమానులకు, పారిశ్రామికవేత్తలకు అలాగే రియాలిటీ సంస్థలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా is of doing బిజినెస్కు బాటలు వేశాం. రీసర్వే చేసిన గ్రామాల్లో రాజముద్రతో పాటు QR కోడ్తో కలిగిన కొత్త 21 లక్ష కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. వీటిని గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అతి త్వరలో పంపిణీ చేయబోతా ఉన్నాం. ఎటువంటి తప్పులు లేకుండా పాస్ పుస్తకాలు ఇవ్వటం మన ప్రభుత్వం యొక్క బాధ్యత. దీనిని ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అంతేకాదు, రిజిస్ట్రేషన్ అయిన వెంటనే భూ యజమానికి సుమోటోగా పట్టాదారు పాస్ పుస్తకం ఇచ్చేలాగా కసరత్తు కూడా చేస్తూ ఉన్నాం. ప్రజలు ఆస్తులకు భద్రత కల్పించడం కూటమి ప్రభుత్వం యొక్క బాధ్యత. అందులో భాగంగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. భూ కబ్జా నిరోధక చట్టాన్ని తీసుకొచ్చాం. భూములను చెరబట్టే వారి తాట తీస్తాం, 14 ఏళ్ల జైలు శిక్ష వేయిస్తాం. ఫ్రీ హోల్డ్ భూముల్లో జరిగిన అవకతవకలు నిగ్గు తేలుస్తూ ఉన్నాం. పేదలకు న్యాయం జరిగేంత వరకు చర్యలు మేము తీసుకుంటాం, మార్పులు చేర్పులు చేస్తాం. ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల కోసం నాతో పాటు 6 మంత్రులతో GOMను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే 5 సార్లు సమావేశమై ఈ GOMలు పలు కీలక అంశాలపై చర్చించింది. గత ప్రభుత్వం దురుద్దేశంతో ప్రజలు ప్రైవేటు భూములన్నీ కూడా 22A కింద పెడితే వాటిని పరిశీలించి నిషేధిత జాబితా నుంచి తొలగించమని చెప్పి కలెక్టర్లకు ఆదేశించడం జరిగింది. వీటిపైన మీరు యాక్టివ్గా పనిచేయాలి. అటువంటి భూములను గుర్తించి వెంటనే నిషేధిత జాబితా నుండి తొలగించాల్సిన బాధ్యత మీకుంది. జాయింట్ LPL కారణంగా చాలా ఇబ్బందులు, చాలా రీసర్వే, చాలా నష్టం జరిగింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతో ఏదైతే ఫీజు ఉందో 500 రూపాయల ఫీజు కూడా మనం రుసుముని మాఫీ చేయడం జరిగింది. ఇప్పటికి దాదాపుగా 1,00,000 పైచిలుకు LPMలు మనం ఇవ్వగలిగాం. ఇంకా ఎక్కడన్నా కూడా అర్జీలు ఉంటే అవి వెంటనే మీరు తీసుకుని పరిష్కరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. తప్పుడు రిజిస్ట్రేషన్ జరగకుండా రిజిస్ట్రేషన్ శాఖలో కూడా భారీ మార్పులు తీసుకొచ్చాం. ప్రభుత్వ భూములను తప్పుగా రిజిస్ట్రేషన్ చేస్తే వాటిని రద్దు చేసే అధికారులు కలెక్టర్లకు ఇప్పటికే ఇచ్చాం. ప్రైవేట్ వ్యక్తుల భూములు రిజిస్ట్రేషన్ చేస్తే కూడా రద్దు చేసే విధంగా ఆ చట్టాల్లో మార్పులు తెచ్చాం. దానిపైన ఉత్తర్వులు అంటే త్వరలోని విధి విధానాలు కూడా ప్రకటించబోతా ఉన్నాం. వ్యవసాయ భూములను మాదిరి అర్బన్ ల్యాండ్కు కూడా ఆటోమేటేషన్ను విజయవంతంగా చేస్తూ ఉన్నాం. నేను గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఆగస్టు 5వ తారీఖున గుంటూరులోని కొరిటెపాడు SRO ఆఫీస్కు వెళ్ళి అక్కడ అర్బన్ ల్యాండ్ మ్యూటేషన్ను ప్రారంభించాను. దీన్ని రాష్ట్రంలో త్వరలో మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరిస్తూ ఉన్నాం. రిజిస్ట్రేషన్ ప్రక్రియ మరియు ఇతర ప్రక్రియలన్నీ కూడా సులభతరం చేయటం కోసం, అలాగే రిజిస్ట్రేషన్ అయిన వెంటనే 15 నిమిషాలు రిజిస్ట్రేషన్ ముగించుకుని డాక్యుమెంట్ ఇచ్చే విధంగా స్లాట్ బుకింగ్ మరియు డాక్యుమెంట్ డెలివరీ సిస్టమ్ కూడా మొదలుపెట్టడం జరిగింది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఆలోచనతో వారసత్వ భూముల హక్కు కల్పించే వాటిపైన ఫీజు కూడా 10 లక్షల రూపాయలు విలువ కలిగిన ఆస్తులు రాయించుకుంటే కేవలం 100 రూపాయలు ఇచ్చే విధంగా, అదే 10 లక్షల రూపాయలు దాటితే 1000 రూపాయలు ఫీజు కట్టించే విధంగా ఈ కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా గౌరవ యువ నాయకులు నారా లోకేష్ గారి చొరవతో ఏదైతే అన్అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్స్ రెగ్యులరైజ్ చేసే విధంగా జియో నంబర్ 30 కూడా ఇవ్వడం జరిగింది. అది స్టార్టింగ్ మంగళగిరిలో జరిగింది, కానీ ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పేదవారికి ఉపయోగపడే విధంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా దాన్ని అందరూ కూడా ఎన్లైటన్ చేసి చైతన్యపరిచి ప్రజల్ని అది ఉపయోగపడే విధంగా, అంటే ఎవరో బలిచిన వారిలో డబ్బున్న వాళ్ళు కాకుండా పేదవాడికి ఉపయోగపడే విధంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుకుంటూ ఉంటారో ఎప్పుడు పేదవారికి మంచి చేస్తేనే మనకి మంచి జరుగుతుందని, ఆ విధంగా ఈ యొక్క జీవోను కూడా మనం అమలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే యుఎల్సి భూముల క్రమబద్ధీకరణ కూడా బ్రహ్మాండంగా చేపట్టాం. రైతులకి మేలు చేసే విధంగా నీటి తిరువానిపై ఉన్నటువంటి 85 కోట్ల రూపాయల వడ్డీని కూడా మాఫీ చేశాం. రీసర్వే 2.0 పగడ్బందీగా చేస్తా ఉన్నాం. గత అనుభవాలను గమనంలో ఉంచుకుని ఫిర్యాదు రహిత సర్వీసును పూర్తిగా ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరంతా ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ సమీక్షలు చేస్తూ ఎక్కడైనా తప్పులు వస్తే సరి చేస్తూ రీసర్వేని సకాలంలో పగడ్బందీగా చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు రికార్డులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో డిజిటలైజేషన్ చేసి ఆ రికార్డులను ప్రజలకు అందుబాటులో ఉంచుతాం. తద్వారా వివాదాలకు తావు లేకుండా వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. అందులో భాగంగానే GIS mapping కానీ మార్పులను లోనుకొని రికార్డుల కోసం బ్లాక్ చైన్ టెక్నాలజీ ఉపయోగిస్తూ ఉన్నాం. ఆధార్ ఈకేవైసీ ఆధారిత డిజిటల్ ధృవీకరణ ద్వారా పునరావృతం మాన్యువల్ వెరిఫికేషన్ దశలను తొలగించడంతో పేపర్ వర్క్ను తగ్గిస్తూ ఉన్నాం. రెవెన్యూ అప్పీల్ మరియు వివాదాల కోసం ఈ కోర్టు వ్యవస్థను పటిష్టం చేశాం. దీన్ని మీరు పకడ్బందీగా అమలు చేయాల్సిన బాధ్యత మీకు అందరికి కూడా ఉంది. అలాగే ముఖ్యంగా రాష్ట్ర విభజన తర్వాత ముఖ్యమంత్రి గారి కృషితో అనేక రకాల కంపెనీలు రాష్ట్రానికి వచ్చాయి. కానీ 19-24 మధ్యకాలంలో గత ప్రభుత్వ వైఖరి కారణంగా కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలన్నీ కూడా తరలి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసాం. దీంతో అభివృద్ధి కుంటపడింది. దీనికి చక్కదిద్దేందుకు ప్రస్తుత కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున పరిశ్రమలకు ఇన్సెంటివ్స్ ఇస్తూ భూ కేటాయింపులు కూడా చేస్తూ ఉంది. భావితరాల భవిష్యత్తు కోసం, దీర్ఘకాల ప్రయోజనాల కోసం ఆశించి భూ కేటాయింపులు చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం కేటాయించిన భూముల్లో పరిశ్రమలు స్థాపించేలా చూడాల్సిన బాధ్యత మీదే. వాటిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ దానిపై యాక్షన్ టేకెన్ రిపోర్టును మాకు పంపించాలి. మీ పనితీరును అంచనా వేయడానికి దీన్ని ఒక భాగంగా చూస్తాం. భూ పరిపాలనలో చట్టపరమైన, విధానపరమైన, పరిపాలనాపరమైన సంస్కరణలు తీసుకురావాలని, అధునాతన టెక్నాలజీ జోడించి కొత్త రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రజల ముందు ఉంచాలని నిర్ణయించడం జరిగింది. మొత్తంగా రెవెన్యూ వ్యవస్థను పీపుల్స్ ఫ్రెండ్లీగా మార్చడానికి అందుకు మీ అందరూ సహకారం కూడా చాలా అవసరం.
గౌరవ ముఖ్యమంత్రి గారు మీ సమర్థతను గురించి గుర్తించి మీకు కీలకమైన స్థానాలు అప్పగించారు. కాబట్టి మీరంతా ధైర్యంగా, న్యాయంగా, కరుణతో, బాధ్యతతో మీ యొక్క విధులు నిర్వహించండి. అలా చేస్తే ప్రజలు మిమ్మల్ని గౌరవించడమే కాకుండా మన ప్రభుత్వాన్ని కూడా నమ్ముతారు. Alone we can do little, together we can do so much అని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా అంటూ ఉంటారు, మా మ్యాండేట్ 5 years, మీ మ్యాండేట్ 30 years అనేది. కాకపోతే ఈ మ్యాండేటు కలకాలం ఉండాల్సిన బాధ్యత మనందరికి కూడా ఉంది. ఎందుకంటే భావి తరాల కోసం రాబోయే దశాబ్ద కాలాలు అందరూ సుభిక్షంగా ఉండాలి, రాష్ట్రం బాగుండాలంటే ఈ మ్యాండేట్ ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి అలాగే మీరు కూడా ఇక్కడ 30 సంవత్సరాలు పనిచేస్తూ ఇక్కడ మీ యొక్క జీవితంలో ముఖ్యమైన సమయం ఈ రాష్ట్రాన్ని కష్టపడుతూ ఉన్నారు. కాబట్టి మీ బాధ్యతగా భావించి ఈ మ్యాండేట్ని కలకాలం ఉండే దిశగా మీరు కూడా పూర్తిగా కష్టపడాలని తెలియజేసుకుంటూ, ఆఖరి చివరిగా నేపాల్లో చిక్కుకున్న మనటువంటి ఏపీ వాసులని స్వస్థలానికి రప్పించేందుకు మెరుపు వేగంతో స్పందించిన మా యువనేత నారా లోకేష్ గారికి, అలాగే సహకరించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే సహకరించిన కేంద్ర ప్రభుత్వానికి.